ఈ దేశంలో ఎన్నో మోసాలు, కోట్ల రూపాయలు కూడా ప్రజల డబ్బు దోచుకొని, మధ్యతరగతి పేదల డబ్బు దోచుకొని చిట్ ఫండ్ పేరుతో పడగలెత్తి ఐపీలు పెట్టేసి వెళ్ళిపోయిన చరిత్ర, రోజుకో చరిత్ర మనం పేపర్లో, సోషల్ మీడియా మాధ్యమాల్లో చూస్తున్నాం. ఈ రోజున అన్నమయ్య జిల్లా మదనపల్లి కేంద్రంలో కపిలేశ్వర చిట్ ఫండ్స్ పేరుతో ప్రజల దగ్గర వాళ్ళు తిని తినక బిడ్డలకు పెళ్లి చేయాలా, ఏదో ఆస్తి కొనుక్కోవాలనే నేపథ్యంలో నెల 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 తిని తినక డబ్బులు కూడబెట్టి ఇక్కడ చిట్ ఫండ్స్ కు డబ్బులు కడుతుంటే డబ్బులు పూర్తిగా కట్టించుకొని దాదాపుగా 10 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు, 7 లక్షల రూపాయలు చీటీల పేరుతో డబ్బులు అన్నీ కూడా నెలవారీగా కట్టించుకొని తీరా చీటీలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవ్వమని అడిగితే నెలల తరబడి తిప్పిస్తూ, సంవత్సరాల తరబడి తిప్పిస్తూ వాళ్ళ రక్తాన్ని తాగుతున్నారు ఈ కపిలేరా చిట్ ఫండ్స్ వాళ్ళు. ఈ రోజున మితిమీరిపోయి ఈ రోజు బాధితులు గట్టిగా అడిగేసరికి మా డబ్బులు మాకు ఇవ్వమని చెక్కులు ఇచ్చేసి, చెల్లని చెక్కులు ఇచ్చేసి వాళ్ళని మీరు కోర్టు చుట్టూ తిరుక్కోండి, స్టేషన్ల చుట్టూ తిరుక్కోండి అని చెప్పి కపిలేశ్వర చిట్ ఫండ్స్ వాళ్ళు. మరి ఈ రోజున ఏమీ చేయలేని స్థితిలో ఇక్కడికి వచ్చి మా డబ్బులు మాకు ఇవ్వమంటే, సరే మధ్యాహ్నం మీరు 2 గంటలు 3 గంటలకు రండి, సీకే నాయుడు అనే ఆయన ప్రొద్దుటూరులో ఉన్నాడు, ఆయన వస్తాడు, మీకు డబ్బులు ఇస్తాడని చెప్పి ఈ రోజున ఫోన్ చేసి రామ్మోహన్ అనే ఆర్టీసీ డ్రైవర్కు వాళ్ళ కుటుంబానికి ఫోన్ చేసి రమ్మని పిలిపించి 3 కార్లలో ప్రొద్దుటూరు నుంచి, పులివెందుల నుంచి రౌడీ మూకలు వేసుకొని వచ్చి 3 కార్లలో మూకుమ్మడిగా రామ్మోహన్ యొక్క దంపతులను ఇష్టానుసారంగా కొట్టి చంపే పరిస్థితికి తెచ్చారు. అంటే ప్రశ్నిస్తే డబ్బులు ఇచ్చిన డబ్బులు, కట్టిన డబ్బులు అడిగితే చంపే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ కపిలేశ్వర చిట్ ఫండ్స్ వాళ్ళని, వాళ్ళ యాజమాన్యాన్ని, ముఖ్యంగా పొగురు పట్టిన సీకే నాయుడిని వెంటనే అరెస్ట్ చేసి ఆ 3 బండ్లు కూడా సీజ్ చేసి వాళ్లకు తగిన శాస్తి కల్పించి బాధితులకు డబ్బు కట్టే రకంగా చూడాలి. ఇది మరో అగ్రిగోల్డ్ మాదిరి ఐపీ పెట్టే పరిస్థితి ఈ సంస్థకు ఉంది. వెంటనే డిపార్ట్మెంట్ వారు, పోలీసు వారు అంతా కూడా అప్రమత్తమై వీళ్ళ మీద కేసులు నమోదు చేసి బాధిత వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. ముఖ్యంగా ప్రజలు కపిలేశ్వర చిట్ ఫండ్స్ లో ఎవరైతే లోన్లు కడుతున్నారో దయచేసి ఎవరు కూడా లోన్లు కట్టద్దండి. మీ డబ్బులు మీకు రావు. మీరు ఇచ్చిన డబ్బులు కూడా మీరు తీసుకొని మీ డబ్బులు మీరు సొమ్ము పెంచుకొని బ్యాంకుల్లో భద్రపరచుకోమని చెప్పేసి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను. కపిలేశ్వర చిట్ ఫండ్స్ లో 3 కార్లలో వచ్చినటువంటి సీకే నాయుడు వాళ్ళ అనుచరుల పైన వెంటనే అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నమోదు చేసి బాధితులకు న్యాయం చేసి వారి డబ్బులు వాళ్ళకు తిరిగి ఇప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కూడా మేము కోరుతా ఉన్నాం.